హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వరి పొలానికి మందు కొట్టడానికి వచ్చినాం. అయితే వరి పొలం వచ్చేసి ఇప్పుడు మొత్తం గుండ్ర, మొత్తం పొట్ట, వరి పొలం వచ్చేసి పొట్ట అవుతుంది. అయితే మందు కొట్టడానికి వచ్చినాం. దీనికి వచ్చేసి ఇప్పుడు పొట్ట దశ కాబట్టి మన రైతుల కోసమని ఒక వీడియో చేస్తున్నాం, చూడండి. నాటివో ఇది ఓన్లీ తెగుళ్ళకి బాగా పనిచేసిద్ది. వరి పొలానికి అయితేనేమో ఇత్తనాలు, మన వడ్లు ఇత్తనాలు బలంగా బరువుకు రావడానికి బాగా పనిచేసిద్ది నాటివో. నాటివో వచ్చేసి బేర్ కంపెనీ బాగా పనిచేసింది నాటివో. పొట్ట దశలో ఈనే టైంలో కొట్టుకుంటే నాటివో మంచిగా గింజలు బలంగాను దృఢంగా బలంగా ఉంటాయి. అదేవిధంగా ఇంకోటి పురుగు మందు, రెండోది వచ్చేసి పురుగు మందు, ఇది క్లోరీ 25 EC. అయితే ఇది బాగుంటుంది, ఎందుకంటే పురుగులు ఏడొకటి ఉన్నా ఆడాడ ఉన్నా కానీ చనిపోతాయి. చనిపోవడం వల్ల మొగి పురుగులు, పీక పురుగులు ఏమన్నా కనపడితే ఒకటి రెండు ఉంటే పురుగు అయితే పెద్దగా లేదు, కానీ అవి వరి పొలంలో పెద్ద కనపడవు. అందుకే దాంతోపాటు ఇది కూడా కొడుతున్నాం. కొడితే ఏంటంటే ఈ వరి పొలం అనేది నేటివ్ కొట్టడం వల్ల చేను నల్లగా ఉంటుంది. ప్లస్ వచ్చేసి ఈ పురుగు ఏడన్నా ఉన్నా కానీ దుబ్బులు ఏడన్నా ఒకటి రెండు పురుగులు మన తీపికే ఈ పురుగులు లో నుండి సాటు నుండి తింటే దానికోసం ఈ పురుగు మందు కలుపుతున్నాం. రెండు కలిపి కొడితే ఈ చేను మొత్తం నల్లగా ఉంటుంది. ప్లస్ వచ్చేసి గింజలు బలంగా ఉంటాయి. గింజలు కంకి తాలు కాకుండా నాటి కొట్టడం బరువు బాగుంటాయి, అందుకనే నాటివాను ఈ పురుగు మందు కలిపి కొడుతున్నాం. మనం ఏ వీడియో చేసినా ఎక్కువ రైతుల కోసమే చేస్తున్నాం కాబట్టి మీరు రైతులు చూడండి, చూసి తెలియని రైతులు ఉంటారు, షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల పాపం తెలియని రైతులకి కొంతమంది అదో ఏదో కొడుతుంటారు. పొట్టదశ కాబట్టి ఇప్పుడు వచ్చేసి నేటివ్ బాగా పనిచేస్తుంది. అందుకని నేటివాను పురుగు మందు కొడుతున్నాం. మీరు షేర్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మన రైతుల కోసం ఎవరైనా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Perugu Saiduluni. బాయ్ మరి.